ఎంత నీళ్లు నిలబెడుతున్నారనేది ప్రాజెక్టుకు ప్రాధాన్యత నూట యాభై అడుగుల నీళ్లు నిలబెడితేనే నూట తొంభై నాలుగు టిఎంసీలు నిల ఉంటుందండి నూట ముప్పై నాలుగు తొమ్మిది అంటే నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తు నిలబెడితే డేటా స్టోరేజీ ప్రాజెక్ట్ అవుతుంది మరొకసారి చెప్తున్నా ఎవరికన్నా ఉంటే నిజాయితీ ఉంటే దీన్ని వ్యతిరేకించో చర్చ దమ్ము లేకుండా దాక్కున్నారండి మీరు ఒక్కొక్కళ్ళు వీళ్ళు చెప్పిన నూట ముప్పై ఐదు ఏడు ఎనిమిది అంటే డెడ్ స్టోరేజ్ ప్రాజెక్టును పరిమితం చేసే దుర్మార్గం ఏంది వాళ్ళు అఫీషియల్ గా బడ్జెట్ లో పెట్టారండి ఎప్పుడు ఇంతవరకు పెట్టలేదు సిగ్గు లేదా మీకు కళ్యాణ్ బాబు గారు మాట్లాడారు ముందు సిగ్గు శరం లేదా కారం రాసుకోండి అన్నారు నేను మాట్లాడింది కదా ఆయన మాట్లాడారు ఇప్పుడు నేను అడుగుతాను సిగ్గు శరం కారం ఉప్పు ఉందని ఆయన యాడ్ చేస్తున్నా కళ్యాణ్ బాబు గారు మాట్లాడిన దానికి ఈ ఎంపీలు ఏం చేస్తున్నారండి వచ్చి చిరతలు చేస్తున్నారా జాతి క్షమించాలి మిమ్మల్ని ఈ తెలుగు జాతి వరకు మా గొల్లు శాసనంత వరకు ఆ కేంద్రంలో ఉన్న గుమ వ్యాపారులకు తన తాకట్టు పెట్టిన దానికి ఖచ్చితంగా నిలదీస్తాం రెండు వేల ఇరవై మూడులో లో కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది పన్నెండు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు దాదాపుగా మేము రిలీజ్ చేస్తున్నాం పట్టికలని కానీ మీరు ఈ ముప్పై ముప్పై కోట్ల ముప్పై వేల కోట్లకు లిమిట్ అయ్యి ఒప్పుకుంటారా లేదా లేదా మీద ఏమన్నా చర్య తీసుకోండి ఏమన్నారో తెలీదు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒప్పుకోలేదు లేదా పన్నెండు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు అదే రోజు గంటలో వచ్చే ఉండేది